అయనేక దోడొరుగున గుటి ఏంటా మావాలకు చెప్తానా అవుతాలలకు చెప్తానా దయచేసి దయచేసి మీరు యోనివిష్కొని నేను ఉద్దన్ని యోనిపెట్టనాకుదు దయచేసి ఎక్స్‌టెర్నల్ లేకు నాకు సరిపోదు నేనంటే ఆయన సరిపోదు ఆయన అంటే నాకు సరిపోదు ఆయన విషయంలో నేను గట్టి ఉంటారు పోర చెప్తాం రేప సోమారం మంగళవారొచ్చట బోర్సేకి వస్తారు రండి ండ్రా ఎవడొచ్చావాడు నాకు ఎవరు చర్చ లేదు పెద్దవాడు ఊరు నా ఊరు నాకు ప్రతి ఒక్కరు రాజకీయంగా మీరు ఆ ఊరు మీకు మీకు సరిపోకుండా ఉంటారు కాబట్టి మీరు దూరం అయినారంతే కానీ ఆపే దూరం కాలేదు ఇంకోటి చెప్తానా ఒక ఆరు మంది ఉన్నారు సూర్యనారాయణ రెడ్డి గౌడు శర్వారెడ్డి రామచంద్రుడు శేషారెడ్డి ఏ ముందు మీరు డిన్నర్లు పెట్టండి మీరు ఐదు మంది మళ్ళీ పిల్లలుగా పెట్టిస్తారు తిప్పేది కీ దిప్పేది వాళ్ళకి డిన్నర్లా ఏ మీకు ఆతులు తిరిగి పెట్టండి పెట్టండి రాజ్యాలు బాగున్నాయండి సమాజాస్తారా ఉత్తరంట మోర్జాల్లో వాడే తిరిగి మీరే వస్తారు తిరిగి రమ్మన్నా రమ్మండ్రా మీ అంత పనికి మానని పెద్దోడుగురు ఎవరు ఏం కాబట్టి ఎట్లా పెరుగుతారు మీరు పెద్దవాళ్ళు వాళ్ళు అందుకే వాళ్ళు కాస్త ఎట్లా ఉంటాయి మీరు ఎట్లా అంటే చేయద్దాం ఉండేవాళ్ళు కాపాడు మీరు ఉన్నాడు కావరు మీదేవాల్ రెండు వాకుల పల్లె హైదరాబాద్కు పోయిన పల్లె వచ్చినాడు వాడు ఎట్లా వస్తాడు నిన్నేం చేయలే నీకేం కష్టం కలిగిలే కలిగించడం లేదా వాడికి కూడా చెప్తాను జరుగుతా ప్రేమ ఉంది ప్రేమ ఉంది బదురాం ఆడికాడికి వచ్చినావు సారా వారా నాకు మీరందరూ నాకుందరం తప్ప నేను ఎవడు వచ్చినా పని చేస్తాను నేను దూరం చేసుకోదలుస్తాను నా దగ్గర తీసుకోవాలని తారా చూడే మన మనంద కూర్చుంటావా ఊర్లో పెట్టమంటావు పెంట నాకేమో పెద్ద పెడుతుంది మీ ఊర్లో ఏమంటున్నా రే నేను అందరితో బాగుండాలనుకున్నా చెప్తానా ఆరు మందికి మీరు ముందు డిన్నర్లు పెట్టండి అయ్యా పెద్ద అడుగు చెప్తారా మీకు అవతలా యువతలా కాదు వీళ్ళు ఆరు మంది పెట్టాక మళ్ళీ మీరు పెట్టండి డిన్నర్లు ఊరు చెప్తారు మీకు ఒప్పు చేద్దండి ఊరు బాగుండాలా ఊరు బాగుండాలా ఏదో పంటలు చేసుకొని హాయిగా ఉన్నారు దీంట్లో జోక్యం చేసుకోద్దండి నాకు లక్షలకు సక్సెస్ మా ఇద్దరికి నాకు నిజమే ఏమి లేదు హాయిగా ఉంది